హాయ్ అండి అందరికీ, welcome to Masthanbivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా హ్యాపీ ఫ్రైడే, జుమ్మా ముబారక్. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, సరుకులు అయితే తీసుకొచ్చాను. ఇంకా సరుకులు ఎక్కడ తెచ్చాను, అలాగే మేము అక్కడికి వెళ్ళి ఏమేం చేసామన్నది నెక్స్ట్ వీడియోలో, ఏం తిన్నాము ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంక ఈ సరుకులు అయితే సర్దుతున్నానండి. ఫుల్ వర్షం పడుతుంది, అస్సలు వర్షము ఎట్లన్నా అవుతుంది. నేను ఈసారి చలి అయితే చలి ఒక 3 సంవత్సరాలు అయింటుంది ఇంత చలి చూసి. ఈ సంవత్సరం అయితే నాకు చాలా చలి అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే నేను స్వెటర్లే వేసుకునేదాన్ని కాదు, ఇప్పుడైతే స్వెటరు వేసుకున్నా కానీ చలి అనిపిస్తుంది. ఇంకా అలాగే కూరగాయలు కానీ తెచ్చేసినాను. ఇంక ఇవి సర్దేయాలండి. సరుకులు అయితే సర్దేసినాను, ఇంకా కూరగాయలు సర్దేయాలి. ఇంక సరుకులు తెచ్చినా కదా అన్నట్లు మర్చిపోయా. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చి తినడానికైతే స్నాక్స్ అడుగుతున్నారు. వేడివేడిగా ఏమైనా చేసి మమ్మీ చలిగిని అని అన్నారు. ఇంకా సర్లే ఆలు బజ్జీ వేసివనా, ఈ మధ్య చేయలేదు కదా అంటే సర్లే అన్నారు. ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి కడగాలి. ముందు పిల్లలకైతే ఆలు బజ్జీలు అయితే వేసిచ్చేద్దాము, మళ్ళీ చూద్దాంలే మిగతా పని అంతా అని అయితే చేస్తున్నాను. ఇందో పెనం పెట్టి ఆయిల్ అయితే వేసేసినాను. ఇంకా మేమైతే ఉల్లగడ్డలు అంటాము, అవి అయితే కట్ చేసి గిన్నెలో అయితే వేసేసానండి, కొంచెం ఉప్పేసి. ఇంకా అలాగే శనగపిండి కానీ కలిపి పెట్టేసినాను. ఇదిగో చూడండి, ఇప్పుడైతే వేసేస్తున్నాను. తినడానికి బాగుంటాయి కానీ 2-3 తినంగానే ఎగుటైపోతాయి, ఎందుకో ఏమో. ఆలు బజ్జీలు అయితే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయండి, దానివల్ల ఎగుటు అనిపించేస్తాయి. ఇంకా వేసాను, 2 ఉల్లగడ్డలు అయితే తరిగి వేసానండి. అంతలో చూద్దాం రండి, అవి కాలేసరికి వర్షం అయితే చూడండి ఎంత ఫుల్గా పడుతుందో వర్షము. మాకైతే ఇక్కడైతే వంక అయిపోయింది. మీకు వర్షం పడుతుందా? ఇంక ఇవైతే ఒక వాయి అయితే తీసేసినాను. ఇంకా మళ్ళీ అయితే తీసేసానండి. ఇంకా తినాలి, ఇవైతే ఎట్లుంటాయో చూద్దామా. చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం. కానీ ఇప్పుడైతే తినలేనండి ఎక్కువ. ఇంక ఇందులో కొంచెం టమాటా సాసు ఇట్లా సాసులు అద్దుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వట్టివే అయితే తినలేము అని ఇంకొంచెం బాగుంటుంది అని టమాటా సాస్ అయితే వేసేసానండి. ఇదిగో చూడండి. ఇంకా మీకు చూస్తుంటే చలికి తినాలనిపిస్తుంది కదండి, వచ్చేయండి, ఆలస్యం వద్దు, మాతో పాటు తినేద్దురు. ఇంకా మేమైతే తింటున్నాము. చాలా చాలా బాగుండాయి, సూపర్గా ఉన్నాయండి. మా పిల్లలైతే ఆలు బజ్జీలు తినకుండా సాస్ అంతా తినేస్తున్నారు.
సూపర్గా ఉంది సూపర్గా ఉంది అని. మీ పిల్లలు ఇలానే చేస్తారా అండి? చూడండి, చాలా చాలా బాగుంటాయి. చలికైతే ఇలా ఏదో ఒకటి వేడివేడిగా అయితే చాలా బాగుంటాయండి. ఇంకా మిది మింది అయితే వర్షానికైతే ఎట్లుందో చూడండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ చలికైతే అస్సలు తట్టుకోలేము. ఇట్లా నీళ్ళు చూడండి, ఇట్లా కొమ్మల్లో కదిలిస్తే నీళ్ళు పడుతున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా అనడం మీకు ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి, లైక్ చేసి. సంపంగి పూలైతే పువ్వులు వేస్తున్నాయి. సరే అండి, బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. మరొక మంచి వీడియో కోసం వెయిట్ చేయండి. గంట సింబల్ నొక్కండి, మా ఆల్ నోటిఫికేషన్ వస్తాయి.